నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఢిల్లీ number Toyota Innova Crysta 2.8 G version, ఆటోమేటిక్, డీజిల్, 7 seater, నాలుగు బకెట్ సీట్స్ వస్తాయి. ఆటో గేరు, డీజిల్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. నేను కూడా ప్రజెంట్ ఢిల్లీలో ఉన్న. ఈ బంపర్ ఒకటి క్లిప్ ఇరిగిపోయింది సార్, ఇది ఒక క్లిప్ వేసుకోవాలి. టైర్లు 60-70% ఉన్నాయి. అవాంట్ beige colour, manual, sorry, auto gear. Interior చేయించుకోవాలి, ఏం లేదు బండ్ల ఇంటీరియర్. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ లేదు బండికి. కేవలం 44,129 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ బానట్లా పట్టే రీడింగ్ ఒరిజినల్ సార్. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Steering controllers, voice commanding, cruise control కూడా ఉంది. నార్మల్ ఏసీ ఉంది. లోపల Android music system. 7 seater, 2.4 G, auto gear, diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. బండ్లే ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఇగో బండి ఫ్రంట్ పోర్షన్ ఇది. ఇంజన్ ఏం సాప్ లేదు, ఉన్నది ఉన్నట్టే చూపెడుతున్నా. వాషింగ్ ఏపీఎలే. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఇంజన్ సీల్ ఉంది సార్. కేవలం 40,000 చిల్లర మాత్రమే తిరిగింది. Toyota Innova Crysta 2.8 G automatic. టైర్లు అన్నీ కంపెనీ నుంచి వచ్చిన టైర్లు ఉన్నట్టున్నాయి నాకు తెలిసి. స్టెప్నీ 100% ఉండాలి. స్టెప్నీ కూడా సేమ్ 66, 60, 70 ఉంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే సార్. బండి మొత్తం జెన్యున్ ఉంది. కస్టమర్ది డైరెక్ట్, ఇంకా డీలర్ చేతుల దాకా పోలేదు. డీలర్ చేతులకు పోతే రేటు కూడా పెరుగుద్ది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247, నాకు కాల్ చేయండి. అవాంట్ బేజ్ కలర్, టొయోటా ఇన్నోవా క్రిస్టా 2.8. ఇగో బీజే సార్, బీజేనా? ఇగో. ఒక్క గ్లాస్ మారలేదు సార్. 2019 జూలై రిజిస్ట్రేషన్ బండి సార్ ఇది. 2019 July, 2019 July, Toyota Innova Crysta 2.8, 2.8 G variant. ఇందులో జెడ్ అయితే ఎక్కువ రేట్ ఉంటుంది సార్, జీ అయితే తక్కువ రేట్ ఉంటుంది. ఈ బండి స్టోరీ ఇది. ఇది ఒకటి క్లిప్ ఒకటి వేసుకోవాలి. ఇది మిగతా అంతా ఒరిజినల్ ఉంది బండి. ఎక్కడ పెయింట్ లేదు, ఎక్కడ రీప్లేస్ కాలే ఏ పీసు. గ్లాసులతో సహా జెన్యున్ ఉంది. కేవలం 44,129 మాత్రమే తిరిగింది. క్రూజ్ కంట్రోల్ కంపెనీ నుంచి ఉంటుంది. Voice commanding, steering controllers, Android music system ఉంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయర్రి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.